Audio Jungle.
హనుమాన్ జంక్షన్లో ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న సెంట్రల్ లైటింగ్ వెలిగించే పనులు ఈరోజు అధికారికంగా ప్రారంభమయ్యాయి. హనుమాన్ జంక్షన్ నాలుగు రోడ్ల కూడలి నుంచి విజయవాడ రోడ్లో ఊరు బయట నరసన్నపాలెం అడ్డ రోడ్డు వరకు ఇప్పటికే ఏర్పాటు చేసిన సెంట్రల్ లైటింగ్ విద్యుత్ దీపాలు విద్యుత్ కనెక్షన్ లేకపోవడంతో ఇప్పటి వరకు వెలగని పరిస్థితి ఉన్నాయి. ఈ సమస్యపై గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు చొరవ తీసుకోవడంతో గ్రామ పంచాయతీ నిధుల నుండి సెంట్రల్ లైటింగ్కు విద్యుత్ కనెక్షన్లు ఏర్పాటు చేసే పనులు ఈరోజు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా కూటమి నాయకులు కొబ్బరికాయలు కొట్టి పనులు శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గ్రామ సర్పంచ్ సరిపల్లి కమలాకిరణ్, ఉప సర్పంచ్ దుట్టా శివనారాయణ, టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు దయాల రాజేశ్వరరావు, హనుమాన్ జంక్షన్ టౌన్ పార్టీ అధ్యక్షులు అట్లూరి శ్రీనివాసరావు, జనసేన నాయకులు ఆంధ్రప్రదేశ్ road development corporation director Garikipati Sivasankar, T D P మహిళా నాయకురాలు మూల్పూరి సాయి కళ్యాణి, బీజేపీ నాయకులు తోట మురళి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ హనుమాన్ జంక్షన్లో సెంట్రల్ లైటింగ్ ఎంతో కాలంగా ప్రజల కలగా మారిందని, గ్రామ పంచాయతీ ఈ కల నిజం చేసేందుకు కృషి చేసిందని తెలిపారు. ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు చొరవతో ఈ పనులు ప్రారంభం కావడం ఎంతో సంతోషకరమని పేర్కొన్నారు. సెంట్రల్ లైటింగ్ ప్రారంభమైతే హనుమాన్ జంక్షన్ ప్రజలకు, వ్యాపారస్తులకు భద్రతతో పాటు వ్యాపారం అభివృద్ధికి ఎంతో మేలు కలుగుతుందని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో డీసీ చైర్మన్ కొమ్మారెడ్డి రాజేష్, మండల టీడీపీ కార్యనిర్వహణ కార్యదర్శి Karra Prasad Paul, market director Garlapati Nageswararao, ward సభ్యులు తారిశెట్టి శ్రీనివాసరావు, మవ్వా వేణుగోపాల్, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకులు గన్నవరం ఎమ్మెల్యే గారు యార్లగడ్డ వెంకట్రావు గారి కోరిక మేరకు ఆయన ఆయన ప్రతి గ్రామం సుందరీ సుందరీకరము ఆనందంగా ఉండాలని ఫస్ట్ ఎమ్మెల్యేగా ఎక్కిన దగ్గర నుండి మనకు సెంటర్ మొక్కలు గ్రీన్ సెంటర్లో ప్రతి సెంటర్లో గణ మన జంక్షన్లో పెట్టాం. తర్వాత గన్నవరం, తర్వాత రామవరప్పాడు, నిడమానూరు అన్ని గ్రామాలని సుందరీకరణగాను ఆనందంగా అందంగాను తీర్చిదిద్దడమే ఆయన ఏ కోరిక. అదేవిధంగా మనకి ఈ సెంటర్ లైటింగు ఈ వైర్లు కానీ ఏమీ వేయలేదు, ఓన్లీ స్తంభాలు మాత్రం బిగించారు. ఇవన్నీ కూడా పై అధికారులతో బాగా ఒత్తిడి చేసి మనకు పర్మిషన్ ఇప్పించారు. అందువల్ల లేట్ అయింది. లేకపోతే ఈ పాటికి వేయాలని ఆయనకి చాలా కోరిక. ఆయన కోరిక మేర మనం గ్రామాన్ని డెవలప్ చేయడానికి ముందుకు నడుస్తున్నాం. మా ఎమ్మెల్యే గారు అయిన యార్లగడ్డ వెంకట్రావు గారికి బాపులపాడు తరఫున మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.